Hi friends, good good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే బోధనలో జరిగిన పెద్ద బతుకమ్మ సంబరాలండి. మన అందరికైతే పెద్ద బతుకమ్మ అష్టమి కలిసిన తిథి రోజు చేస్తాము. కాకపోతే ఇక్కడ బోధనలో కొన్ని ప్లేస్, కొన్ని ఏరియాలో, మా సిస్టర్ వాళ్ళు ఉండే ఏరియాలో సరస్వతి నగర్లో అయితే బతుకమ్మ పండుగ పెద్ద పెద్ద రమాస అంటాం కదండి, ఆ అమావాస్య తెల్లారి చేస్తారు. తిథి ఏదైనా సరే అండి. అయితే బతుకమ్మ పేరవడానికి ఇక్కడ పూలు అన్నీ మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నాం, కానీ కడుపు నింపడానికి ఆకులు కానీ ఇంకా గునుక పువ్వుది కానీ దొరకలేదు. అందుకనే మా చెల్లెలు అయితే ఇలా కాగితాలన్నీ ముడిపి కడుపులో అయితే నింపింది. నాకైతే ఎటువంటి ఐడియా రాలేదు. మా ఇంటి దగ్గర కూడా దొరకవనేసి మేము చెట్టుకున్న కొమ్మలు ఆకులన్నీ తుంచి మరీ వేస్తాము. ఇక్కడ మా చెల్లెలు అయితే ఇలా అన్ని పేపర్లు కాగితాలన్నీ చుట్టల్లాగా రౌండ్ రౌండ్గా చుట్టేసుకొని వీటిలో అయితే వేసుకుంటుంది. ఇలా బతుకమ్మ అయితే పేర్చుకున్నాను. బతుకమ్మ పేర్చుకున్న తర్వాత అయితే గౌరమ్మను చేసుకుంటాము. అప్పటి వరకు అయితే ఎవరు కూడా తినరు, బతుకమ్మ అయిన తర్వాతనే తినాలి. ఇలా బతుకమ్మను అందరూ కూడా తీసుకొచ్చుకున్నారండి. పట్టి ఆడవాళ్ళు ముస్తాబయ్యే పండుగ ఈ బతుకమ్మ పండుగే కదండి. మన టాలెంట్ అంతా బయట పెట్టేది కూడా బతుకమ్మ పేర్చడం కోసం.
ఎక్కడ
ఎలా పేర్చినాం, ఎంత అందంగా పేర్చినాం అనేటట్టుగా ఉండాలి కదండి. ఇలా అన్ని బతుకమ్మలు పేర్చుకొని వాళ్ళ అపార్ట్మెంట్లో అయితే పెట్టుకొని ఫస్ట్ అక్కడ నీళ్ళు చల్లి ముగ్గు వేసి అందరూ కలిసి అపార్ట్మెంట్లో పెట్టుకొని ముగ్గులు అయితే వేసుకొని అందరూ పెట్టుకొని పేర్చుకున్నారు. నేను కూడా ఈ బతుకమ్మ పండుగకి అక్కడికి వెళ్ళాను. కానీ నాకు హెల్త్ సహకరించకపోవడం వల్ల నేనైతే కొద్దిసేపే ఉన్నాను, కొద్దిసేపే ఆడుకున్నాను.
ఇగో ఇదే కదా. ఆ, ఎందుకంటే ఇది ఉంది, ఈ ఈ రెండుకి లేదు, ఇది కావచ్చు.
ఎందుకంటే ఇంత దూరం జర్నీ చేశాను కాబట్టి నాకు అసలు ఓపిక లేకుండే. ఆ ఎలుపల చెట్టు పెట్టేసి బతుకమ్మలన్నీ ఇలా ముద్దుగా పేర్చి రెడీ పెట్టుకున్నారు.
ఆ ఇక్కడ ఉంది కదా, ఇదే.
ఇది బతుకమ్మ పండుగ సంబరాలు అండి. వీళ్ళది ఒక డిఫరెంట్ టైప్, అంటే ఒకటి ఆడతారు కాబట్టి అందరూ సంతోషంగా చేసుకుంటారు. ఎలుపల చెట్టు అయితే ఖచ్చితంగా పెడతారు బతుకమ్మ ఆడేటప్పుడు. ఇక్కడ ఒక బాటిల్లో నీళ్ళు పోసి వాడిపోకుండా బతుకమ్మకు అక్కడ ఎలుపల చెట్టు అయితే పెట్టి అందరూ కలిసి ఆడుకున్నారు. బతుకమ్మలు, గౌరమ్మలు, పప్పు పలహారాలు, ప్రసాదాలు ఇలా అన్నీ కూడా పెట్టుకొని ఆడుకుంటున్నారు అందరూ కలిసి. ఇది సంవత్సరానికి ఒక వచ్చే పండుగ. అందరూ తొమ్మిది బతుకమ్మలు పేరిస్తే ఇక్కడ వీళ్ళ ఆనవాయితీ ప్రకారం వీళ్ళైతే పేర్చుకుంటారు. మనం బతుకమ్మ సద్దుల బతుకమ్మ, ఎంగిలి బతుకమ్మ, అటుకుల బతుకమ్మ అంటారు కదా, వీళ్ళు ఒకటే పేరుస్తారు కాబట్టి అదే సద్దుల బతుకమ్మ చేస్తారు. ఆ రోజు స్పెషల్ ఏంటంటే పెరుగన్నం ఖచ్చితంగా చేస్తారు. సద్దుల బతుకమ్మ అంటే సద్దులు కలపడం, సద్దులు అంటే పులిహోరలు చేయడం. ఇది పులుసన్నం అండి. చింతపండు పులుసు పెట్టుకొని రైస్లో కలుపుకోవడం, సద్దన్నం చేయడం అంటే సద్దుల బతుకమ్మ అంటే పులిహోరలే అండి. పులుసన్నము, పెరుగన్నము, అలాగే నైవేద్యంగా మలిస అయితే చేసుకుంటారు ఖచ్చితంగా, లేదా నువ్వుల పోలలు లాంటివి చేస్తారు. ఇది కొంతమంది ఎవరెవరికి ఆచారం అంటే దాన్ని చేస్తారు. వీళ్ళు ఒకటే బతుకమ్మ పేరుస్తారు, అదే సద్దుల బతుకమ్మ పేరుస్తారు. అక్కడ భోజనాలు తినడానికి పేపర్ ప్లేట్స్ కూడా సిద్ధం చేసుకుంది. మేము వచ్చేసరికి మా చెల్లెలు ఈ బతుకమ్మకు ఎలుపల చెట్టు కావాలి కాబట్టి ముందే తెచ్చి పెట్టుకున్నారు.
మా అన్న చూడు
ఎలుపల చెట్టు కూడా ఊర్లలో అయితే కొంచెం వెలుగున్నప్పుడు పెట్టి ఆడుకొని చెరువు గట్టుకు వెళ్ళేవాళ్ళు.
మమ్మ అమ్మకి తనకి.
ఇక్కడ చెరువు అనుకూలంగా లేదు కాబట్టి వాళ్ళు అపార్ట్మెంట్లోనే ఆడుకొని టబ్లోనే అయితే వేసుకున్నారు. కాబట్టి కొంచెం లేటుగానే స్టార్ట్ చేశారు.
ఇలా బతుకమ్మ సంబరాలు అయితే స్టార్ట్ చేసుకున్నారు. వీళ్ళు ఎంతమంది బతుకమ్మలు తొమ్మిది పేరుస్తారో కూడా కామెంట్ చేయండి. అందరూ కలిసి కూడా ఇలా సంబరంగా ఆడుకున్నాం. కొద్దిసేపు అయితే ఎవరికి ఆడొచ్చినట్టు వాళ్ళమైతే ఆడామండి. ఇలా నేను మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం ఫస్ట్ టైం అండి. నేనైతే బతుకమ్మను పేర్చుకోను. కాకపోతే మా బతుకమ్మ లేటుగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే బతుకమ్మ సంబరాలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ వీళ్ళతో కలిసి కొద్దిసేపు అయితే బతుకమ్మ సంబరాలు అయితే చేసుకున్నాను. ఇవి మా బతుకమ్మ సంబరాలు. ఒకటే పేరుస్తారు కాబట్టి ఎక్కువసేపు కూడా ఆడొచ్చు. కాకపోతే వర్షం స్టార్ట్ అయిపోయింది. అక్కడ కొద్దిసేపు మాత్రమే ఆడుకోవడం అయితే జరిగింది. ఇలా ఎవరికి ఆడొచ్చినట్టు వాళ్ళు బతుకమ్మను పేర్చడము, బతుకమ్మను రెడీ చేయడము, మనం రెడీ కావడము, పూజ చేయడం, బతుకమ్మకు నైవేద్యం చూపించడం, ఇదంతా ప్రకృతితోనే కలిసి ఉంటుంది. ఆ ప్రకృతికి సహజ సిద్ధమైన పూలే వాడతాము. అన్ని యాంటీబయాటిక్ ఉన్న తంగేడు కానీ, గునుగు కానీ, పసుపు కానీ, గుమ్మేడు గుమ్మడి పూలు కానీ, గుమ్మడి ఆకులు కానీ వాడుతూ ఉంటాం కదండి. ఇవి నీటిలో వేసినా ఎలాంటి ప్రమాదం ఉండదు. మంచి యాంటీబయాటిక్ని ఇస్తాయి కాబట్టి ప్రకృతి ఒడిలో నుంచి వచ్చినవి మళ్ళీ ప్రకృతిలోకే చేరుతాయి. కాకపోతే ఆడవాళ్లకు బతుకమ్మ అనేది పేరవడం ఎంత గొప్పగా ఆడటం కూడా అంతే ఉంటుందండి. ఇవన్నీ సహజ సిద్ధంగా దొరికే వాటితోనే చేరుస్తాము. కాకపోతే ఇంకా అందంగా ఉండేటందుకు వాటికి కలర్స్ కూడా అద్దుతూ ఉంటాము. ఇక్కడ అందరు కలిసి బతుకమ్మ అయితే ఆడుకున్నామండి. ఎవరికి ఆడొచ్చిన విధంగా వాళ్ళమైతే ఆడుకున్నాము. కాకపోతే మనం బతుకమ్మ ఆడే పద్ధతిని అయితే మర్చిపోతున్నాము. దాండియా అనేది వేరే రాష్ట్రం నుంచి వచ్చింది. మన రాష్ట్రంలోని మనం ఆడుతూ ఉంటున్నాం. మన దగ్గర ఉన్న బతుకమ్మ ఆటను కానీ, నడుము వంచి ఆడడం కానీ, కో వీటిని మర్చిపోతున్నాం. రాను రాను ఆ పాటలు కూడా మర్చిపోతున్నాం. మా చిన్నప్పుడైతే ఒక బతుకమ్మ పాట పాడడానికి దాదాపుగా పెద్దవాళ్ళు ఒక గంట సేపు పాడేవాళ్ళు. అది పాడటం అంటే కూడా మన సహజంగా జరుగుతున్న వాటితోనే కలిపి బతుకమ్మ పాటలైతే పాడేవాళ్ళు. ఇలా బతుకమ్మ పాడుతూ ఉంటే కోల చప్పట్లు కొడుతూ ఉంటే ఎంత అందంగా అనిపించేదో. కానీ ఇప్పుడు అలా ఆడటమే మర్చిపోతున్నాం. మన దేశంలో పుట్టి, మన తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బతుకమ్మని మర్చిపోతున్నాము. వేరే రాష్ట్రం నుంచి వచ్చిన దాండియా కోసం వెంపర్లాడుతున్నాము. రాను రాను పిల్లలకి బతుకమ్మ అంటే కూడా ఇలా ఎగరడమేమో, దుంకడమేమో అనుకుంటారేమో. ఇలా చేతులు కలిపి నడుము వంచి ఆడుతూ ఉంటే మన బాడీకి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. ఆట విధానం కూడా చక్కగా కలుస్తుంది. రాను రాను అది మర్చిపోతున్నాం. కొన్ని ప్లేస్లలో అలా ఆడుతున్నారు, కొన్ని ప్లేస్లలో అలా కూడా ఆడడం లేదు. మొత్తం ఏ ఆడొచ్చిన వాళ్ళు ముందుకు వస్తున్నారు, ఆడరాని వాళ్ళమైతే అలాగే కూర్చుంటున్నాము. ఇలా జరిగిపోతూ ఉంటుంది.
బతుకమ్మ దగ్గర సాంప్రదాయమైన పద్ధతుల పాటలు పెడితేనే బాగుంటుంది. ఆట విధానం కూడా చక్కగా ఉంటుందండి. సంవత్సరానికి ఒకసారి చేసుకునే ప ఈ పెద్ద పెద్ద పండుగలు కదండి. పిల్లలకు కూడా మనం బతుకమ్మ పేరవడం, గౌరమ్మ చేసుకోవడం, ఆడే విధానం అన్నీ తెలుస్తుంటాయి. తర్వాత బతుకమ్మ అంటే వీళ్ళు కోలలాటమేమో అనుకుంటూ ఉంటారు. తర్వాత తరాల వారికి ఇలా తెలియదండి. ఇలా అందరూ కలిసి బతుకమ్మ ఆడితే చాలా చక్కగా అనిపిస్తుంది. ఇది బతుకమ్మ ఆడే పద్ధతి అండి. ఇలా ఆడుతూనే చ ఒక్కరోజే కదండి మనం ఆడేది. మన పద్ధతిలో మనం ఆడితే అయిపోతుంది కదండి. ఇలా ఆడుకుంటే మంచిది. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో ఉన్న పాయింట్స్ నేను చెప్తున్నాను అంతేనండి. ఇక్కడ అని కాదండి, ఎక్కడైనా అలాగే ఆడుతున్నారు. అలా ఆడకుండా, డీజేలు పెట్టకుండా, మనం ఎవరైనా పాటలు నేర్చుకొని ఉన్న వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళని పిలిచి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళు పాడుతూ ఉంటే మనం ఆడుతూ ఉంటే సంబరంగా ఉంటుంది. వాళ్ళు కూడా పాట పాడినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా ఆడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇలా కొద్దిసేపు బతుకమ్మలు అయితే ఆడుకున్నారు. దాదాపుగా చాలాసేపు అయితే ఆడారు. ఒక గంట గంటన్నర ఆడిన తర్వాత అందరూ కలిసి గౌరమ్మను ఆడించి బతుకమ్మనైతే నిమజ్జనం చేశారు. తర్వాత ఒకరికొకరు సద్దులైతే పంచుకొని తిన్నారు. ఇది బోధనలో జరిగిన సద్దుల బతుకమ్మ సంబరాలు. ఎందుకంటే ఒకటే పేరుస్తారు కాబట్టి అదే ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ కొన్ని ఏరియాలో మాత్రమే ఇలా జరుగుతుంది కాబట్టి ఇది సి ఇలాంటిదండి బోధనలో జరిగింది. అంటే కొన్ని ప్లేస్లలో జరుగుతుంది, ఇంకా మిగతా కొన్ని ప్లేస్లలో వేరేదంట. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాము ఆయి చందమామ, శివుడికి శ్రీగద్దె చందమామ, మాకు సారెగద్దె చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ, శివ పూజ యాలాయ చందమామ, శివుడి రాకపాయ చందమామ. గౌరమ్మను ఒలలాడించిన తర్వాత ఒకరికొకరు పసుపు కుంకుమలు అయితే తీసుకున్నారండి. గౌరమ్మను చేసిన పసుపు కాబట్టి బుగ్గలకి రాసుకోవడం గంధంలాగా, అలాగే తాలికి రాసుకోవడం, కుంకుమ బొట్టు పెట్టుకోవడం, ఇది గౌరీమాతను మనం పూజించిన వాళ్ళం అవుతాము. పసుపు మంచిది, యాంటీబయాటిక్ కాబట్టి చెంపలకు రాసుకున్న బుగ్గలకు రాసుకున్న మంచిదే అండి. ఆ రోజు తిథి మంచిదే ఉంటుంది కాబట్టి గౌరమ్మ చేసిన తర్వాత ఇలా పసుపునైతే అందరూ రాసుకుంటారండి. చి తాలికి బొట్టు పెట్టుకోవడం మంగళసూత్రాలకి, అలాగే బుగ్గలకి పసుపు రాసుకోవడం చ ఇది ఆనవాయితీగా వస్తుందండి. మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తాం. ఎవరెవరు ఎలా చేస్తారో మాకైతే తెలియదండి. మా ఆచారం ప్రకారం నేను చెప్తున్నాను. ఇలా చేసుకుంటారు అండి. గౌరమ్మను ఆడించిన తర్వాత తర్వాత అయితే అందరూ ప్రసాదాలు అయితే పంచుకుంటూ ఉంటారు. ఇక్కడ చెరువు వీళ్ళకు దూరంగా ఉండడం వల్ల వీళ్ళైతే టబ్బులోనే వేసుకున్నారు. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచెనమ్మ గౌరమ్మ, శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచెనమ్మ గౌరమ్మ, భారతీదేవికి బ్రహ్మ కిల్లాలువై పార్వతీదేవివై పరమేశ్వర రాణివై పరవగా శ్రీలక్ష్మి గౌ శ్రీలక్ష్మి గౌరమ్మ భారతివై హరణికి గౌరమ్మ, శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచెనమ్మ గౌరమ్మ. ఇలా అందరూ పాటలు పాడుకున్న తర్వాత ప్రసాదాలు అయితే పంచుకుంటారు కదండి. ఒకరికొకరు ఇస్తూ ఉంటాము. మనది ఇంకొకరికి, ఇంకొకరిది మనకు. ఇలా ఇక్కడ అందరూ కలిసి ప్రసాదాలు పంచుకున్నారు. ఇక్కడే చెరువు గట్టు దగ్గర భోజనాలు చేసేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ ఏమీ ఉండదు కాబట్టి ఇక్కడ ఉన్న దగ్గరే సర్దుబాటు చేసుకోవడం అండి. అందరికీ ప్రసాదాలు పంచుకోవడం, దద్దోజనం, పెరగన్నం, పులుసన్నం, మలీదా లడ్డు తెచ్చుకొని ఇక్కడ వీళ్ళందరూ కలిసి ప్రసాదాలు అయితే పంచుకొని అక్కడే భోజనాలు అయితే చేసేసి పైకి అయితే వచ్చేసామండి. ఇది బోధనలో జరిగిన బతుకమ్మ సంబరాలు. నేను కూడా బతుకమ్మ సంబరాల కోసమే జర్నీ చేసి వచ్చాను ఒక ఐదు గంటలు. కాకపోతే హెడేక్ ఫుల్గా ఉండడం వల్ల అసలు ఆడలేకపోయాను. ఈ ప్రోగ్రాం అంతా కూడా పైనుంచి కూడా చూడలేదు. ఇది బోధనలో జరిగిన సద్దుల బతుకమ్మ.